ఈరోజు మనతో పాటు అభయ్ ఉన్నారు. ఈయన మళ్ళీ వెళ్తే బాగుండు అని అనిపించిన నాకు ఫస్ట్ వ్యక్తి.
నమస్తే.
అభయ్ది కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా?
అది నేను చాలా ఓవర్ కాన్ఫిడెంట్.
ఇక్కడ సోనియాని టార్గెట్ చేయకుండా ఎమోషనల్గా ఆడిన అభయ్ని ఎందుకు?
ఎక్కువ సార్లు రూల్స్ ఒబే చేయకుండా వద్దన్న పాటలు వాడిన వాళ్ళు ఉన్నారు, వర్డ్స్ వాడిన వాళ్ళు ఉన్నారు.
హౌస్లో మీతో పాటు ఒక జెన్యున్గా ఒకడు ఉన్నారంటే అది ఎవరు? ఉంటాడు, ఇటు ఉంటాడు.
నీకు చెప్తే షాక్ అవుతాడు డార్లింగ్. హౌస్లో ఉన్న వాళ్ళు కూడా మణికంఠ
8th season cup కొట్టేది ఎవరంటే ఒక మాటలో అభయ్ ఏం చెప్తాడు?
మళ్ళీ ముందుకెళ్ళి నేను ఫైట్ చేసి నేను ఫినాలే దాకా వెళ్ళి నేను చూపిస్తా కప్పు తీసుకొని.
Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు మనతో పాటు అభయ్ ఉన్నారు. సో ప్రత్యేకంగా ఆయన గురించి ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. బేసిక్గా ఉన్న వాళ్ళల్లో అంటే ఈయన మళ్ళీ వెళ్తే బాగుండు అని అనిపించిన నాకు ఫస్ట్ వ్యక్తి. సో ఎక్స్క్లూజివ్గా ఆయన ఇంటర్వ్యూ చేయడానికి మీ ముందుకు వచ్చాయని, సో ఆయనతో మాట్లాడదాం. నమస్కారం బ్రో.
నమస్తే
ఫస్ట్ థింగ్ అండ్ ఏంటంటే, నాగార్జున గారు వచ్చి అభయ్ you are eliminated అన్నప్పుడు అది స్కిట్ అనుకున్నారా, లేకపోతే మళ్ళీ ఏమన్నా వైల్డ్ కార్డ్ ఎంట్రీ అలా ఉంటుందని నీ మనసులో అనిపించిందా?
ఒకటి అంటే నిజంగా మనస్ఫూర్తిగా నాకేమనిపించిందంటే, నేను గట్టి గట్టిగా మాట్లాడే జోక్స్ ఎక్కువ వేస్తున్నా కదా, సో దానివల్ల మేబీ ఒక సీక్రెట్ రూమ్లో పెడతారేమో అని ఒక సెకండ్ అనిపించింది.
మీ మనసులో అనిపించింది?
కానీ బిగ్ బాస్ వచ్చి వార్నింగ్ అది అనిపించినా అది ఎక్కువసేపు నాకు ఎందుకు లాంగ్ లేదంటే, అంతకుముందే బిగ్ బాస్ చాలా సీరియస్గా సోఫాలో కూర్చొని అబ్బాయి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు అన్నాడు.
అవును,
సో నాకు ఏ మినిట్లో కూడా నన్ను బిగ్ బాస్ ఇంకా ఏదో జరుగుతుంది నేను వెళ్ళిపోతానే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే కన్ఫెషన్ రూమ్కి చాలాసార్లు నన్ను పిలవండి నేను అడిగితే పిలవలేదు. సో డెఫినెట్గా ఏదో జరుగుతుంది సాటర్డే రోజు నాకు ఏదో కొడుతుంది నేను వెళ్ళిపోతానే అనుకున్నా.
ముందే అనిపించింది.
అనుకున్నా కన్ఫర్మ్గా. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ వచ్చి గట్టిగా అరిచిండంటే జనాలకు ఎట్లా పోయి ఉంటుంది అది, అంతే కదా.
అవును.
సో ఏదో జరుగుతుందని చెప్పి అనుకున్నా. రెడ్ కార్డ్ ఇచ్చినప్పుడు మాత్రం వాంటెడ్లీ ఏదైనా గేమ్ ప్లే చేస్తుండొచ్చు అని ఒక్క సెకండ్ అనిపించింది. కానీ ఇమ్మీడియట్లీ నేను ఆ వీడియో చూసి నువ్వు మాట్లాడినా అది అనేసరికి అయిపోయింది, I'm done, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని ఫిక్స్ అయిపోయినా మెంటల్గా.
కానీ ఆ సెల్ఫ్ ఎలిమినేషన్లో అవసరం అంటారు అసలు?
సెల్ఫ్ ఎలిమినేషన్ అంటే బ్రో నిజంగా హానెస్ట్గా చెప్తున్నా, ఇప్పుడు ఎలిమినేషన్ నుంచి తప్పించుకొని అయితే గేమ్ ఆడలేము. ఒకటి మనస్ఫూర్తిగా నాకు అనిపించింది ఏంటంటే, నాకు నా డాడ్ వాచ్ చాలా ఇంపార్టెంట్. అది అంటే నాకు చాలా చాలా మంచి మెమరీస్ ఇచ్చింది.
ఎగ్జాక్ట్.
అండ్ ఆ రోజు కూడా ఒక వాచ్ గురించి నేను అంత ఏడుస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ డాడ్తో ఉన్న మెమరీస్ అన్నీ గుర్తొచ్చి తెలియకుండా చాలా ఘోరంగా ఏడ్చేసాను నేను.
బాగా ఎమోషనల్ అయిపోయారు.
నేనే స్ట్రక్ అయినా. నన్ను చూసి సోనియా ఏడ్చింది, నన్ను చూసి సీతు ఏడ్చింది, నన్ను చూసి పృథ్వీ గాడు ఏడ్చింది, నన్ను చూసి నిఖిల్ గాడు ఏడ్చింది, ఇంతమంది ఏడ్చింది నన్ను చూసుకుంటా. యష్మి, ప్రేరణ వీళ్ళందరూ ఏడ్చిండ్రు నన్ను చూసుకుంటా. ఎందుకంటే అప్పటిదాకా అందరినీ నేను తిట్టి ఎవడన్నా ఏడుస్తే కూడా నేనే కన్సోల్ చేస్తున్నాను వెళ్ళి హౌస్లో.
అవును.
అట్లాంటి నేను ఏడ్చేసరికి వాళ్ళు చూడలేకపోయారు నన్ను అట్లా. వాళ్ళంతా ఏడ్చినప్పుడు అంత ఘోరమైన ఎమోషన్ అదైనప్పుడు వాడికి కూడా సేమ్ ఫాదర్ ఎమోషనే. అయినా కూడా వాడు కాంప్రమైజ్ అయ్యి నా పెయిన్ అర్థం చేసుకొని నాకు ఇచ్చినప్పుడు పాపం వాడు అప్పటికే 2 సార్లు ఎలిమినేషన్ అయ్యిండు నిఖిల్. అండ్ సెకండ్ వీక్లో చాలా డౌన్ అయ్యిండు, ఎమోషనల్గా చాలా డౌన్ అయ్యిండు. అయినప్పుడు యాజ్ అ బ్రదర్గా, యాజ్ అ ఫ్రెండ్గా వీడి కోసం నేను ఏదో సాక్రిఫైస్ చేయాలని అనిపించినప్పుడు నేను నామినేట్ చేసుకున్నా.
సెల్ఫ్
కానీ నేను ఆ నామినేషన్ నాకు ఆల్రెడీ వాడు వాచ్ ఇచ్చిండు, సో వాడి కోసం నేను అవుతున్నా, ఇట్లాంటి ఏ ఒక్క పదం నేను ఫ్లిప్ అయినా కూడా నిఖిల్ దాన్ని యాక్సెప్ట్ చేయడు. అది వేరే ఇది వేరే, కానీ దానికి ఎందుకు నువ్వు నామినేట్ చేసుకుంటున్నావు అని తిట్టేటోడు నన్ను డెఫినెట్గా, వాడికి నాకున్న బాండింగ్ బట్టి. కానీ నేను చెప్పాలనుకోలేదు ఎక్కడ. అందుకనే సోనియాకి డౌట్ వచ్చి సోనియా వచ్చి నన్ను అడిగింది, ఎందుకు చేసుకున్నారు అంత సీరియస్గా వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అంటే, లేదురా నా మనసులో ఇది ఉన్నది, ఇది ఉన్నప్పుడు ఇంకా మాట్లాడేది ఏంది, ఏం లేదనగానే ఆమె ఓకేరా ఆల్ the best ఇంకేం చెప్పాలి.
అంతే.
ఆమె కూడా ఎమోషనల్ అయిపోయి తను కూడా వెళ్ళిపోయింది అక్కడికి వెళ్ళి. కానీ నేను చెప్పిన నిఖిల్తో మాత్రం ఈ మాట అనకు అని అన్నా. ఎందుకంటే వాడికి చెప్పడం నాకు నచ్చలేదు.
అవును.
నాకు అనిపించినప్పుడు నేను అది బయటకు ప్రొజెక్ట్ చేసుకొని సింపతి అట్లా ఏమొద్దు, నాకు అనిపించింది హానెస్ట్గా. అందుకనే నాకు సార్ దానివల్ల ఎలిమినేట్ అయినా అని చెప్పి రిగ్రెట్ ఫీల్ అవుతున్నా అంటే, లేదు సార్ ఆ డెసిషన్ నాకు ఒక పెద్ద ఎమోషన్, అది దాంతో నేను అస్సలు రిగ్రెట్ అవ్వట్లే.
ఎగ్జాక్ట్లీ.
నా మిస్టేక్ వల్ల మేబీ బయటకు వచ్చి ఉంటేనేమో అది సెకండ్ థింగ్, కానీ దాంతో మాత్రం ఏ రిగ్రెట్స్ లేవు నాకు.
అండ్ అంటే ఇప్పుడు దాకా చాలా మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చారు. సో ఇంకా మనం పెద్దగా మాట్లాడుకోతుంది ఏం లేదు. కానీ యాక్చువల్లీ మా టీం ఏం చేసిందంటే, నేను మీ ఇంటర్వ్యూకి వెళ్తున్నానంటే కొన్ని క్వశ్చన్స్ ఇచ్చింది నాకు.
ఓకే.
అంటే అది యాజ్ ఏ మీ ఫాలోవర్గా మీకు ఓటేసిన ఉన్నారు దీంట్లో దాదాపుగా నాకు 9 క్వశ్చన్స్ ఇచ్చారు.
ఆడియన్
9లో 6లో మీకు ఓటేసిన వాళ్ళే ఉన్నారు.
ఓ ఓకే.
అంటే మిమ్మల్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారు. మీ మేనరిజం గురించి కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది వాళ్ళే.
ఓకే. ఓకే.
ఆయన హానెస్ట్గా ఉన్నాడు, ఎందుకు లేదు మళ్ళీ ఆయన వస్తాడు, ఏ అట్లా ఎట్లా వస్తాడు, అవ్వదు కదా అంటే వస్తాడన్న, అట్లే కాదు వస్తాడు అని చెప్పి నన్ను ఇది చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును. <laughs> ఓకే.
సో పర్సనల్గా మీ విషయంలో నన్ను అడిగారు. సో వాళ్ళు అడిగింది ఏంటంటే, అబ్బాయిది కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా?
నిజంగానే నాది కాన్ఫిడెన్స్. ఓవర్ కాన్ఫిడెన్స్ అని వాళ్ళకి ఎందుకు అనిపించింది అంటే, ఇప్పుడు నా ఎన్నుకున్న బ్యాక్ ఎమోషన్ ఏదైతే నామినేషన్ కోసం చెప్పిందో అది నేను చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా నేను చెప్పకపోతే నిఖిల్ నన్ను పాజ్ చేసి నన్ను మళ్ళా తీసుకెళ్ళి వద్దు మాట్లాడుకుందామని అనేటోడు. కానీ నేను వన్స్ సాక్రిఫైస్ చేయాలని ఫిక్స్ అయినప్పుడు చాలా ఓవర్గా మాట్లాడితేనే వాడు నా మాట వింటాడు, లేకుంటే వినడు. అది కూడా నాకు తెలుసు. అందుకనే నేను చాలా ఓవర్గా మాట్లాడాల్సి వచ్చింది.
యాజ్ ఎ టీమ్ లీడ్గా మీరు సక్సెస్ అయ్యారు అనుకుంటున్నారా, ఫెయిల్ అయ్యారు అనుకుంటున్నారా?
సక్సెస్ అయినా అన్న, కాకపోతే ఎక్కడ ఫెయిల్ అయినా అంటే నా ఫ్రెండ్స్ కొంచెం అన్నీ
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు రాశారంటే కొంతమంది మీరు చెప్పినా కానీ కొన్ని మాటలు వినలేదు అండ్ మీరు కొంచెం ఎమోషనల్గా వెళ్ళారు.
వినకపోవడానికి రీజన్ ఏంటంటే, నేను ఒకటే చెప్తా, to some extent as a chief వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ హెల్త్ గురించి వాళ్ళ గురించి కన్సర్న్ చేసే బాధ్యత నాది, ఓకేనా.
Exact as a team leader.
గేమ్ని లీడ్ చేయడానికి నాకు ఏమైనా స్ట్రాటజీలు ఉంటే ఎట్లా చేద్దాం ఏంది, ఒకవేళ ఎవడైనా ఫీల్ అయినా వాడిని కన్సల్ట్ చేసే బాధ్యత నాది. కానీ ఎండ్ ఆఫ్ the day అందరూ ఇండివిజువల్ పర్ఫార్మెన్స్లు ఇవ్వడానికి వచ్చారు. సో నేను ఏం చెప్పగలుగుతా యాజ్ అ క్లాన్ చీఫ్, మీరు గొడవకు మీరంతా మీరు వెళ్ళకండి, మీరు తిట్టకండి, ఈ రెండు మాత్రం నేను చీఫ్గా చెప్పగలుగుతా.
గేమ్ ఆడకండి అని నేను చెప్పలేను. ఎందుకనంటే అది వాళ్ళ ఇండివిజువల్ గేమ్. సో అందుకనే ఆ మాట వాళ్ళు వినలేదు. కానీ అందరూ నా మాట ఎందుకు విన్నారని నేను చెప్తున్నా అంటే, ప్రేరణ అది పాయింట్ అవుట్ కూడా చేసింది. అభయ్ చీఫ్గా నన్ను గనక కంట్రోల్ చేయకపోతే నేను ఇంకా చాలా మాట్లాడేటోన్నేమో, కానీ I'm very happy తను నన్ను హోల్డ్ చేశాడని. సో ఆ హోల్డ్ చేసినందుకు హ్యాపీ ఫీల్ అయినా. అండ్ వాళ్ళు కూడా అది రియలైజ్ అయ్యారు. డెఫినెట్గా యాజ్ అ చీఫ్ నేను మరీ డౌన్ అయిపోయేసరికి వాళ్ళు ఫీల్ అయ్యారు. కానీ నాకు మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి, అది నా మిస్టేకే. కానీ ఎండ్ ఆఫ్ the day పోయినా కూడా 4 రోజులైనా నువ్వు చాలా we are very proud of you అని వాళ్ళందరూ అన్నారు. సో డెఫినెట్గా నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా.
ఇంప్రెస్ చేసావు అనే ఒక ఫీలింగ్.
ఓడిపోవడం గెలవడం సెకండరీ, కానీ క్లాన్ మాత్రం they are very happy.
ఒక అమ్మాయి అడిగింది ఏంటంటే, సోనియా మీద అంత నెగిటివ్ ఉంది, హౌస్లోను బయట కూడా నెగిటివ్ ఉంది.
అవును.
అసలు ఎవరి బజ్ వచ్చినా, ఆర్జే శేఖర్ బజ్ వచ్చినా, బేబక్క బజ్ వచ్చినా, మీ బజ్ వచ్చినా, ఎవరి బజ్ వచ్చినా కింద కామెంట్స్ కామన్గా వచ్చాయి ఏంటంటే, సోనియాని ఎలిమినేట్ చేసేయండి, నెక్స్ట్ వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో సోనియాకి అసలు ఓటేయకండి, చాలా సోనియాని టార్గెట్ చేస్తున్నారు. సో కొంచెం కొన్ని బ్యాడ్గా కామెంట్స్ కూడా పెడతారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ సోనియాని టార్గెట్ చేయకుండా ఎమోషనల్గా ఆడిన అభయ్ని ఎందుకు నెక్స్ట్ పెట్టడం జరిగింది? ఇతర బిగ్ బాస్ విషయంలో కానీ సంథింగ్ సమ్ కొన్ని మాట్లాడిన కన్ఫెషన్ రూమ్ గురించి కావచ్చు అన్ని.
అర్థమైంది. అర్థమైంది. కానీ నిజంగా నా విషయంలో మాత్రం నేను సమాధానం చెప్పలేను. ఎందుకంటే వాళ్ళే చెప్పాలి. నేను కూడా నేను చేసింది మిస్టేక్ అని నేను రియలైజ్ అయినా కొన్ని పదాలు కాబట్టి నేను చెప్పిన. కానీ నా పెయిన్ స్టిల్ నాకు ఎందుకుందో నాకు అన్ని రీజన్స్ ఉన్నాయి పర్టిక్యులర్‌గా. అది నేను ఎక్స్‌ప్రెస్ చేసుకునే ఆప్షన్ నాకు అక్కడ రాలేదు. కానీ నేను అది పక్కన పెడితే నాకంటే పెద్ద పెద్ద క్రైమ్ ఇన్ the sense ఏందంటే ఎక్కువ సార్లు రూల్స్ ఒబే చేయకుండా వద్దన్న పాటలు పాడినోళ్ళున్నారు.
అవును.
వద్దన్న మాట్లాడినోళ్ళున్నారు. వద్దన్న ఇంగ్లీష్ మాట్లాడినోళ్ళున్నారు. ఎఫ్ వర్డ్స్ వాడినోళ్ళున్నారు. అమ్మాయిలతో వద్దన్న హగ్ చేసుకున్నోళ్ళున్నారు.
హగ్గులు చేసి
వద్దన్న వయలెన్స్‌గా ఆడినోళ్ళున్నారు. ఇన్ని ఉన్నాక కూడా నేను why me అన్నది పెయిన్ నాకు డెఫినెట్‌లీ ఉన్నది. అది నిజంగా నాకు కూడా తెలియని ఆన్సర్.
పర్టికులర్గా
అవును.
ఈవిడతో మీకున్న రిలేషన్ ఏంటి అసలు?
Exact. She is a very good friend of mine. నేను డే ముందు నుంచి చూస్తున్నప్పుడు కూడా చదువులకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తది. అండ్ ఎన్‌జీఓ నాకు ఆమె బాగా అంటే ఆమె పైన ఫ్రెండ్ కంటే రెస్పెక్ట్ నాకు ఎందుకు ఎక్కువ ఉండే అంటే, ఆ 10, 12 ఇయర్స్ బ్యాక్ మేము ఫ్రెండ్ అయిన టైంలోనే ఆమె ఒక 10,000 సంపాదిస్తే అందులో 7, 8 వేలు ఎన్‌జీఓకో, పిల్లలకో ఎవరికో ఒకరికి ఇచ్చి ఆ మిగతా 2, 3 వేలల్లో తను బతకడం. ఇట్లాంటి లైఫ్ నేను చూసిన అప్పటి నుంచే.
అప్పటి నుంచి.
ఎందుకంటే ఆమెకు స్వతహాగా బై డిఫాల్ట్ ఒక 50,000 ఒక 100% డబ్బులు ఉన్నాయంటే అందులో 70-80% ఏదో సర్వీసెస్‌కే పెడుతది. మిగతా ఉన్న దాంట్లో ఆమె బతుకుతూ ఉంటది మేనేజ్ చేసుకుంటూ. సో అట్లా తెలిసి ఏంటంటే ఇప్పుడు మన ఏజ్ సేమ్ గ్రూప్ ఆల్మోస్ట్ ఇద్దరం సేమ్ ఏజ్ అయిన వాళ్ళము.
అవును. అవును.
పోనీ నేనేమో డబ్బులు రపారప్ ఖర్చు పెడుతున్నా, ఈమెకు ఒకరికి హెల్ప్ చేయాలన్న థాట్, అట్లా ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది కదా, అది ఉన్నది.
మనకి ఆ టైంలో ఎలా ఉంటది, కొంచెం ఎంజాయ్ చేద్దామనో సంథింగ్ బట్టలు కొనుక్కుందామనో ఉంటది.
ఎగ్జాక్ట్. ఉంటది. ఉంటది. అంతే కదా! సో, అది చూసి నాకు రెస్పెక్ట్ ఉండే. ఇంకోటి ఇప్పుడు జనాలకి బయట ఇంత నెగటివిటీ ఉందని నేను వచ్చినాక తెలిసింది. కానీ యాస్ ఎ ఫ్రెండ్‌గా ఒకవేళ తప్పు చేసినా కూడా నీకేమనిపిస్తది? నా ఫ్రెండ్ తప్పు చేసినా నా ఫ్రెండే అంట గాని నువ్వు నా తప్పు ఫ్రెండ్ కాదు పోరా అనేది అనం కదా!
ఒక రకంగా మీ మీ ఎమోషన్ అనొచ్చా ఆవిడని?
ఆ!
కొంచెం ఎమోషన్ ఆవిడ విషయంలో కొంచెం ఎమోషన్ అయ్యేవాళ్ళా మీరు ఆ టైం?
ఎమోషన్ అయినా నేను ఆమెకు తప్పైతే తప్పని చెప్పేటోడిని చాలా సార్లు. కానీ అది చాలా సార్లు రాలేదు బయట. అంటే ఇప్పుడు చాలా మంది నన్ను ఒక క్వెషన్ అడిగిర్రు. నీ ఫ్రెండ్ తప్పు చేస్తుందని తెలిసినప్పుడు నీ ఫ్రెండ్‌కు నువ్వెందుకు చెప్పలేదన్నారు. అరే బాబు! మన ఫ్రెండ్‌కే చెప్పలేం ఫస్ట్. ఎందుకంటే వాడి స్ట్రెంగ్త్ తెలుసు, వాడి వీక్‌నెస్ తెలుసు.
కొన్ని తెలుసు.
వాడికి ఎట్లా చెప్తాడో ఇంటాడో కూడా తెలుసు.
అవును.
సో, వాడికి చెప్పే తరీకాలనే చెప్పాలి. ఎవడు పడితే వాడు చెప్తే నచ్చదు.
అవును.
ఈవెన్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఒక పాయింట్ కూడా సోనియాకు నేనేదో చెప్పడానికి వస్తే సజెషన్‌లు ఇవ్వకు అభయ్, నాకు ఎవడు సజెషన్‌లు తీసుకొని నేను రాలే, ఎవ్వని గేమ్ వాడు ఆడతాడు అని సోనియా నా మీద అరిస్తే వెళ్ళిపోయాను అక్కడికి వెళ్ళి.
అంతే.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆమె పక్కకు వచ్చి, అరే ఇప్పుడు చెప్పురా ఏం చెప్పాలనుకున్నావు, ఇప్పుడు నీకు నాకు ఫ్రెండ్షిప్ కాబట్టి నువ్వు చెప్తే నేను వింటారా, కానీ నువ్వు చెప్పినా నేనేం తీసుకొని ఎవడు పడితే వాడు నాకు ఏది పడితే అది చెప్తాడు, అందుకని నేను అక్కడ నేను అట్లా అన్నా, నిన్ను అనాలని కాదు అని అన్నది.
ఆ ర్యాపో.
సో డెఫినెట్లీ ఫ్రెండ్స్ కాబట్టే ఆ స్పేస్ నాకు ఉంది కాబట్టి నాకు చెప్పింది. సో నేను ఎట్లా చెప్పాలో అట్లే చెప్పాలి. అట్లనే నేను చెప్పే కన్విన్స్ చేసే ప్రయత్నం నాకు అనిపించింది, నేను చెప్పిన పాయింట్అవుట్ చేసిన, ఆమె కూడా కొన్ని ఓకే చేసింది, కొన్ని not okay. ఎందుకంటే అన్నీ వాళ్ళు వినాలని రేలు కదా.
అవును.
సో ఇవన్నీ జరిగినాయి. కానీ బయట ఒక నెగిటివిటీ వెళ్తూ ఉండడం వల్ల వాళ్ళు నన్ను కూడా తిట్టుకుంటూ పోయారు. కానీ నేను వాళ్ళకి చెప్పినా ఎవరికి తెలియదు.
హౌస్‌లో మీతో పాటు ఒక జెన్యూన్‌గా ఒకళ్ళు ఉన్నారంటే అది ఎవరు? ఆ ఒక్క వర్డ్‌తో మీరు వాళ్ళు కనెక్ట్ అయిపోతాం. బేసిక్‌గా స్టార్టింగ్‌లో డే 1 ఆర్‌జే శేఖర్ మణికంఠ ఎప్పుడైతే హౌస్‌లోకి ఇన్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు.
అవును అవును అవును
అంటే బ్రో ఇంకా ఆయన సింపతి యాంగిల్, ఆ సింపతి కార్డ్‌తో ఆడాలని చూశాడు.
అవును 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 అవును
ఇక అసలు అది చాలా మందికి ఫెడప్ అయిపోయారు. మణికంఠ వస్తేనే భయం వేస్తుంది జనాలకి.
అవును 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 అవును.
బేసిక్‌గా పర్టికులర్ మణికంఠ గురించి మాట్లాడుకోవాలంటే ఆయన కాసేపు ఎటుంటాడో అర్థం కాదు, కాసేపు అటు ఉంటాడు, ఎటు ఉంటాడు.
నీకు చెప్తే షాక్ అవుతాడు డార్లింగ్. హౌస్లో ఉన్నోళ్ళు కూడా మణికంఠ గానితో ఏది ఓపెన్గా షేర్ చేసుకోలేరు.
మళ్ళీ అందరి ముందు చెప్పేస్తాడు మళ్ళీ.
వాడు ఆ భయం క్రియేట్ చేసిండు.
అవును.
అది చేసి ఒకళ్ళు కర్మగాలు ముందు చెప్పినా అది పబ్లిక్లో అయిపోయినా చెప్తాడు వాడు. సో ఆ భయం ఉండిపోయింది.
చెప్తా.
వాడు అనవసరంగా రాంగ్ గేమ్ ఆడుతున్నాడు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఎలా ఉంది బయటకు వచ్చాక మనోడు గేమ్, మణికంఠ గేమ్?
ఇప్పుడు వచ్చినాక నాకు ఇంకా వరస్ట్ అనిపిస్తుంది బయట పబ్లిక్ ఒపీనియన్ చూస్తూ ఉంటే. ఎందుకంటే వాడు ఎక్కడో ఒక చిన్న ఇన్నోసెన్స్ వాడిలో ఉందని నేను నమ్మిన. వాడు 100% ఒరిజినల్ కాదని బిగ్ బాస్ బజ్లా చెప్పినా, హౌస్లో చెప్పినా, మణికంఠతో సేఫ్ ఉండాలని అక్కడ చెప్పినా, ఇక్కడ చెప్పినా. కానీ ఇన్నోసెంట్ అయితే కాదు వాడు. చాలా తెలివిగా ఆడుతున్నాడు, స్ట్రాటజికల్ మూవ్స్ అని బయటకు వచ్చినాక నాకు అనిపించింది, ఇంకెక్కువ అనిపించింది.
ఏదో వెనకాల ఉంది. అంటే మణికంఠ అలాంటి గేమ్ ఆడి ఇప్పుడు బేసిక్గా ఆయన గెలుస్తాడో లేదో పక్కన పెడితే, ఎందుకంటే ఆయనకంటే తలలు పడిన వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును, చాలా మంది ఉన్నారు.
ఒక రకంగా ఆర్జే శేఖర్ కావచ్చు, నేను డే 1 సంగతి చెప్తున్నా. సో అలాంటి ఆ సినారియోలో సింపతి కార్డ్ పెట్టుకొని ఎంతవరకు వెళ్ళగలడు అసలు?
అదే అంటున్నాడు డార్లింగ్. ఇప్పుడు నువ్వు ఎంత డ్రామాలు క్రియేట్ చేసినా 3-4 వారాలే జనాలు, ఆ తర్వాత తోసేస్తారు డెఫినెట్గా. అందుకే నేనేమంటున్నా, గేమ్ అన్నా గట్టిగా ఆడాలి. నువ్వు గేమ్ ఆడి ఆడి సపోజ్ ఎవడన్నా నీ మీద ఒక పాయింట్ అరిస్తే అరుపుతో సమాధానం చెప్పకు, వద్దురామని ఆడాలి. సో వాడు ఇంకా గట్టిగా ఆడాలని కోరుకుంటున్నాను నేను. కానీ ఫస్ట్ థింగ్ వాడు దరిద్రానికి వదిలేయాల్సింది, వాడు ఒక అజంప్షన్లో ఉండి దాని ప్రకారం ఎవడైనా ఇద్దరు గొడవ పడితే వీడి పాయింట్ ఆఫ్ వ్యూలో వీని గెలుగుతాడు, వాని గెలుగుతాడు, ఎవడికి కావాలి నీ పాయింట్ ఆఫ్ వ్యూ అనిపిస్తుంది అప్పుడప్పుడు. అట్లాంటి విషయాలలో మణికంఠ ఎంత దూరం ఉంటే అంత బెటర్. ఎందుకంటే అట్లాంటి ఇష్యూస్ వల్లనే మణికంఠ చాలా నెగిటివ్ అయింది బయట.
విష్ణుప్రియతో మీ రిలేషన్ ఎలా ఉండింది?
విష్ణుప్రియతో నేను ఒక్కసారో రెండు సార్లు కలిసిన అంతే ఇంతకు ముందు. అట్లే జోకులు వేస్తుంది, ఇట్లా కుల్లం కుల్లా ఏది పడుతుంది జోకులు వేస్తుంది, మాట్లాడుతుంది, చాలా ఫ్రీగా ఉంటుంది.
చాలా ఫ్రీగా ఉంటుంది.
కాకపోతే హౌస్లో వచ్చినాక కొన్ని కొన్ని అన్ఇంటెన్షనల్గా అంటది, కావాలని కాదు అన్ఇంటెన్షనల్గా అంటది, దానివల్ల ఫీల్ అవుతూ ఉంటారు కొందరు. అదొక్కటే పెద్ద డ్రాబ్యాక్ అనిపిస్తుంది నాకు.
ఓవరాల్గా అంటే bigboss8 season కొంచెం డిఫరెంట్, అంటే పేర్లతో వెళ్ళారు.
అవును అవును అవును.
సో కొంచెం అదంతా స్క్రిప్టెడా లేకపోతే?
పేర్లతో వెళ్ళడం అయితే వాళ్ళ స్క్రిప్టే అది. నేను ఏమనుకున్నాను సార్, పేర్లతో వెళ్ళగానే పేరు పేరే ఆడాలేమో మొత్తం సీజన్ అంతా అనుకున్నా.
చూసిన కూడా అదే అనుకున్నారు.
పోగానే అన్ని ఇట్లా మారిపోయినాయి. సో మరి దీనికి పేర్లు ఎందుకు వెళ్ళినాం రా అని కూడా కన్ఫ్యూజ్ అయ్యారు అందరూ. సో ఏదో జరుగుతుంది. కాకపోతే ఒకటి దీంట్లో ఒక్కటి ఏంటంటే గుడ్ ఆర్ బ్యాడ్ ఎప్పుడు ఏమవుతుందో ఎవరిని తెలుస్తలేదు. అదొక క్యూరియాసిటీ అయితే ఉన్నది, సస్పెన్స్ థ్రిల్లర్ లాగా. చూడాలి అది ఎంతవరకు హోల్డ్ చేస్తారు అనేది.
8 సీజన్ కప్పు కొట్టేది ఎవరంటే ఒక మాటలో అభయ్ ఏం చెప్తాడు?
ఇప్పుడున్న మూమెంట్తో అయితే చెప్పలేనన్న, కాకపోతే కప్పు కొట్టే ఆప్షన్ ఎవరికి ఉందో చెప్పగలుగుతా.
టాప్ 2 చెప్పండి.
ప్రేరణ ఆర్ నిఖిల్ అనుకుంటున్నా. లేదు అని అంటే సీతు కూడా ఛాన్స్ ఉంది. సో అందుకే నేను ఇప్పుడున్న దాంట్లల్లో ఈ 5 మందిలో ఎవడు కొట్టినా నాకు okay. Nikhil or Nabeel or Prerana or Yashmi or Seethu, ఈ 5 మంది చాప కింద నీరులాగా దన్న దన్న రైజ్ అవుతా ఉన్నారు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు బ్యాక్గ్రౌండ్లో వస్తున్నారు.
అవును
కానీ బిగ్ బాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ లేకపోతే కొంతమంది ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళ విషయంలో ఈ సోనియాని ఎందుకు హైలైట్ చేస్తారన్న, అంటే పర్టికులర్గా నాగార్జున గారు కావచ్చు, ఆవిడ కొన్ని కొన్నిసార్లు మిస్టేక్ చేసిందని చాలా మందికి కనిపించింది. బేసిక్గా అంటే కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు. ఇప్పుడు యూత్గా మీరు కొంచెం ఫన్ క్రియేట్ చేసినా అది తీసుకుంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ పక్కా తీసుకుంటారు.
తీసుకుంటారు. అవును అవును తీసుకుంటారు.
ఇప్పుడు బేసిక్గా ఎందుకంటే మీరు బయటకు వచ్చే టైంకి ఆ టైంకి ఎలా అనిపిస్తుంది అంటే, అరే అభయ్ వచ్చేస్తున్నాడండి, అరే బాగానే ఆడిండు కదా, టీం బాగానే మెయింటైన్ చేసిండు కదా, అవును చాలా ఫ్రాంక్గా ఉన్నాడు, మా బాగానే మాట్లాడిండు అనే టాపిక్ వస్తుంది.
అవును అవును.
కానీ హౌస్లో ఉన్న కొంతమంది, అంటే నేను జెన్యూన్ ఒపీనియన్ చెప్తున్నా, మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు మాట్లాడుకునేది మీకు చెప్తున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సో ఆ అమ్మాయి విషయంలో మరి ఇది ఇట్లా చేస్తుంది కదా, ఈయన ఏమన్నాడా, బిగ్ బాస్ కనపట్లేదా వీళ్ళకి, వీళ్ళ రూమ్లో కెమెరాలు ఉండవా ఏంటి అని అడుగుతారు వాళ్ళు. అంటే వాళ్ళకి మీరు చెప్పేది, అలాంటి వాళ్ళకి తెలియని వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి?
అంటే ఒక్కటి డార్లింగ్, ఇప్పుడు ఏంటంటే ప్రతి వారంలో ఎవడో ఒకడు నెగిటివ్ అవుతాడు, ఎవడో ఒకడు పాజిటివ్ అవుతాడు.
అవును.
అది ఇంకా అది వాళ్ళ రిటర్న్ డెస్టినీ అది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత నెగిటివ్ అన్నప్పుడు మరి నామినేషన్ అన్నప్పుడు కూడా ఓటింగ్స్ కూడా పడుతున్నాయి కదా, మరి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అంతే ఉంటున్నారు.
అవును.
కానీ ఒక్కటి నేను ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళ దాంట్లో ఏంటంటే వచ్చిన ముగ్గురిది వెరీ అన్ఫార్చునేట్ అన్న ఇంటెన్షన్లే ఉన్నారు. సో నాకు స్టిల్ ఒక డైలమా అసలు నెక్స్ట్ ఫస్ట్ వీక్ క్లియర్గా చెప్పేసిన, మనీ నువ్వు సేఫ్ అయితే బేబకి వెళ్ళిపోతుంది ఒకటే రీజన్కి. ఎందుకంటే పాపం అక్కకు ఆడే ఛాన్స్ రాలేదు, ఆమెకు స్కోప్ దొరకలేదు. నీతో కంపేర్ చేస్తే అక్క చాలా లైఫ్ చూసింది, నువ్వు ఇప్పుడిప్పుడే లైఫ్ వస్తున్నావు కాబట్టి వీడు పోరాడు ఇంకా రియలైజ్ అవుతాడు అన్న ఒక ఛాన్స్లో నీకు ఇస్తారా ఛాన్స్ అని వానికి ఎలిమినేషన్లో వాడు టెన్షన్ పడుతుంటే ఇది ఒకటే మాట చెప్పినా వాడు వచ్చి కరెక్ట్ అయిందన్న అన్నాడు. సెకండ్ వీక్ ఆదిత్య అన్న వెళ్ళిపోతాడని కన్ఫర్మ్గా చెప్పేసిన, శేఖర్ బాషా అన్న బాబు పుట్టి అన్న ఫ్లిప్ అయ్యేంత వరకు అదే మాట మీద ఉన్నా నేను, అదే మాట మీద ఉన్నా.
మీరు
శేఖర్ అన్న నా అంతలు నేను వెళ్ళిపోతా అన్న తర్వాత మాత్రమే శేఖర్ అన్న ఎలిమినేషన్ ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఆయననే విల్లింగ్గా లేడు అంటే, ఎందుకంటే ఆయన విల్లింగ్ ఇన్ the sense ఆయనకు అది చాలా ఇంపార్టెంట్ లైఫ్. నా వైఫ్ డల్లింగ్ అన్నప్పుడు నాకు కూడా ఒక పాప ఉంది, నాకు కూడా అనిపిస్తుంది కదా ఆ టైంలో ఉండాలన్న ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
అంతే అంతే కదా.
సో అన్న వెళ్ళాలనుకుంటాడు కాబట్టి అప్పుడు ఫిక్స్ అయిపోతే ఆదిత్య అన్న అవుట్ ఆ వీకే. సో థర్డ్ వీక్ నేను నైనిక మణికంఠ అని ఎందుకు అనుకున్నా అంటే నైనిక చాలా డల్ అయింది, మణికంఠ ఆల్రెడీ వానికి అలిగేషన్ల మీద అలిగేషన్లు పడుతున్నాయి, అది మిస్బిహేవియర్ అని అవ్వని ఇవ్వని చాలా అలిగేషన్లు పడ్డాయి. సో జనాలు పబ్లిక్ నిజంగా చూసేటోళ్ళు కూడా ఇష్టం లేకుండా అమ్మాయి దగ్గరికి వెళ్ళినా లేకపోతే కొంచెం అక్కడిక్కడ లేని విషయాలల్లో గెలికి పుల్ల పెట్టినా కూడా పబ్లిక్ అంత డైజెస్ట్ చేసుకోరు, ఎస్పెషల్లీ అమ్మాయి మ్యాటర్లల్లో.
అవును అవును
సో అంత జరిగింది కాబట్టి కన్ఫర్మ్ వాడు వెళ్ళిపోతాడు అనుకున్నా. ఒకటి ఏముండే అని అంటే ఇప్పుడు వీడు ఇంకేం గెలుకుతాడో చూద్దాం నెక్స్ట్ అన్న ఒక క్యూరియాసిటీ కనుక ఉంటే తక్కువ ఆడుతుంది నైనిక. సో నైనిక వెళ్ళిపోతుంది అని ఫిక్స్ అయినా ఇద్దరులా. ఎప్పుడు అంటిల్ నా పేరు సోఫాలో పిలిచేంత వరకు, నా పేరు సోఫాలో పిలవంగానే నేను ఫిక్స్ అయిపోయినా నేను వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే అంటే ఏదో జరిగింది అది నాకు తెలుస్తలేదు ఫస్ట్.
అర్థమైపోయింది.
సో అది నాకు ఎందుకో కొట్టింది గట్టిగా. కానీ కన్ఫెషన్ రూమ్ పిలిస్తే మాత్రం నేను సేఫ్ అయినా అంటే ఆన్ కెమెరా అయిపోయినా ఫినాలే వరకు నన్ను ఎట్లా తీస్తారో చూస్తాను, నేను ఎట్లా గేమ్ ఆడాలో చూపిస్తా, నేను ఆడతలేను ఆడతలేను అంటారు అందరూ, ఆడే చూపిస్తా. ఇన్ని రోజులు సరే నాకు సినిమా ఉంది, నాకు దెబ్బ తగలకూడదు అవి ఇవి అనుకున్నా కానీ అవన్నీ వదిలేసి ఆడతా అని కెమెరాతో కూడా మాట్లాడినా. బట్ స్టిల్ నాకు ఎక్కడో కొట్టింది. సో ఇది నేను కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది. సో అట్లా నెక్స్ట్ వీక్ నేను అనుకోవడం ఆదిత్య ఓమన్నా అనుకుంటున్నా. కానీ ఇప్పుడు బయట ఉన్న నెగిటివిటీ వల్ల ఎవరు పోతారో తెలుస్తలేదు నాకు. ఘోరమైన నెగిటివిటీ అస్సలు అర్థమైతలేదు.
ఆ టైం వరకు కూడా అర్థం కావట్లే ఎవరు అనేది. మనం అనుకున్న దానికి అసలు జరిగేదానికి.
ఆల్మోస్ట్ జనాలు సాటర్డే ఎపిసోడ్కి నాది ఫిక్స్ అయిపోయారు, నా ఒక్కందే ఎవిడెంట్గా తెలిసిపోయింది, మిగతా వాళ్ళది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
కానీ అన్న బిగ్ బాస్కి ఎందుకు ఎదురు తిరిగావు అంటే ఏం చెప్తావు?
అన్న ఒకటి అన్న, ఇప్పుడు నేను ఎక్కడున్నా కూడా నాకు ఓ పాయింట్ నచ్చపోతే ఆ హెడ్ ఎవరో వాళ్ళతో మాట్లాడతా అన్న. నేను ఐసీసీ బ్యాంక్లో జాబ్ చేస్తున్నప్పుడు కూడా నాకు నచ్చపోతే నేను వాళ్ళతో ఫైట్ చేసి హెడ్ ఆఫీస్కి డైరెక్ట్ నేను రిజైన్ చేస్తున్నాను, ఓవర్ నైట్ రిజైన్ చేసి నా సర్టిఫికేట్లు కూడా తీసుకోకుండా వచ్చినా అన్న నేను.
సో నా మెంటాలిటీ అది.
ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఏం తీసుకోవాలి,
తీసుకోలేదు. ఎందుకంటే నాకు నచ్చినప్పుడు నేను 2 ఏళ్ళు గట్టిగా వర్క్ చేసినప్పుడు నాకు రేటింగ్ నేను ఎలా ఉండే అట్లా ఉంటాను.
ఎలా ఉండాలనుకుంటావో అలా ఉంటావు.
ఇప్పుడు నాకున్నది ఒకటే లైఫ్.
ఏ ఫ్యాక్టర్స్ నీ మీద ఇచ్చేయవు.
నాకేంది వాయిస్ అవుట్ కూడా చేసే ఆప్షన్ కూడా లేకపోతే ఇక ఎందుకన్నా మనం ఉండేనా? వాయిస్ అవుట్ చేసినప్పుడు పదాలు స్లిప్ అయినా దానికి నేనే కదా సారీ చెప్పింది. ఎందుకు? ఇప్పుడు నువ్వు వాయిస్ అవుట్ చేయడం ఎంత ముఖ్యమో నీ తప్పు రియలైజ్ అవ్వడం కూడా అంతే ముఖ్యం. కానీ నేను బిగ్ బాస్ని వాయిస్ అవుట్ చేసినందుకు నేను ఎప్పుడు ఫీల్ కాలే. ఎందుకంటే నాకు బాధ అనిపించింది కాబట్టి వాయిస్ అవుట్ చేసిన. కానీ ఆ పదాలకు డెఫినెట్లీ నేను సారీ చెప్పిన. జనాలు ఎట్లా అనుకుంటారు అంటే వీడు అన్నయ్య అన్ని అని వీడు ఇప్పుడు ఫీల్ అవుతున్నా అనుకుంటున్నారు. కానీ నేను దానికి కాదు ఫీల్ అయింది. నేను వాయిస్ అవుట్ చేస్తా బరాబర్, రేపు పొద్దునైనా వాయిస్ అవుట్ చేస్తా. కానీ కొన్ని పదాలు డెఫినెట్లీ మిస్టేక్. సో అది నాకు బై బర్త్ నేచర్ ఉన్నది నాకు. సో నా దోస్తులు ఎవడైతే నాతో పాటు చిన్నప్పటి నుంచి ట్రావెల్ అయ్యిండో మీరు వాడిని అడిగితే చెప్తారు వాడు వాని లెక్కనే ఉన్నాడు రా అని.
అన్న, నా ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇది complete youth and your me followers. ఎందుకంటే మిమ్మల్ని సినిమాలో చూసిన వాళ్ళు చాలా మంది ఎలా ఉంటారంటే ఫస్ట్లో అబ్బాయి వచ్చాడు అనగానే మీ ఏవి చూసిన తర్వాత ఇది అవ్వటం, దాని తర్వాత అమ్మయ్య కొంచెం కొంచెం ఫన్ ఉంటుంది. ఇంకా మనకి ఆ జోనర్ ఎవరైతే ఇప్పుడు కొంతమంది చూస్తారు కదా బేబక్క ఆ జోనర్ మీరు ఆ జోనర్ చూస్తారు కదా, సో వాళ్ళకి అంటే మీరు హౌస్లో లేకపోవడం, లాంగ్ రన్ లేకపోవడం ఒక రకంగా ఇది.
అవును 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 అర్థమైంది అర్థమైంది అర్థమైంది. అవును.
అండ్ ఇంకోటి ఏంటంటే ఉన్న దాంట్లో యాజ్ అ టీమ్ లీడ్గా మీరు మెయింటైన్ చేస్తున్నప్పుడు కొంచెం ఫన్ ఇవ్వలేక, ఎక్స్ట్రా ఫన్ ఇవ్వలేకపోయారేమో అని వాళ్ళలో ఉన్న కొంచెం ఇది.
అయితే గ్యాప్ లేకుండే నాకు ఫన్ ఇచ్చే గ్యాప్ లేకుండే. ఏమైపోయిందంటే టాస్క్ మీద టాస్క్ పడి టాస్క్ మీద టాస్క్ పడేసరికి ఫన్ ఇచ్చే గ్యాప్ లేకుండే. ఎందుకంటే చీఫ్ అవ్వగానే ఇమ్మీడియట్లీ ఏం జరిగింది, సండే మండే ఫుల్ జోకులు వేసుకున్నాం, మజా చేసుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. ట్యూస్డే రోజు ఫుడ్ టాస్క్ పడ్డది, ఏది రేషన్ కోసం కొట్టుకునేది.
రేషన్ కోసం
సో ఒకదాని మీద ఒకటి పడిపోయింది మాకు, దానివల్ల మాకు ఆప్షన్ దొరకలేదు. కానీ నేను ఏవైతే జోకులు వేసినో ఆ సీరియస్గా మాట్లాడిన దానికి ఈ జోకులు యాడ్ చేసారు. యాసరికి జనాలకి ఇది జోక్ అని అర్థమైతలేదు, ఇది కూడా సీరియస్గా తీసుకున్నారు.
ఇది కూడా సీరియస్గా తీసుకున్నారు.
యాక్చువల్గా మేము జోక్గానే ఉన్నాం. సో ఇక దాన్ని ఏం చేయలేము అది. ఇక
సో ఫైనల్గా మీ ఫ్యాన్స్కి ఏం చెప్తారమ్మా?
ఏం లేదండి, నాకు ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నిజంగా చెప్తాను, ఇప్పటికీ ఎప్పటికీ నేను మీ అభయ్ నవీన్. ఇంత లవ్కి నేను I'm very grateful. కానీ ఒకవేళ ఛాన్స్ వచ్చినా మీరు నన్ను నమ్మినందుకు మళ్ళీ ముందుకెళ్ళి నేను ఫైట్ చేసి నేను ఫినాలే దాకా వెళ్ళి నేను చూపిస్తా కప్పు తీసుకొని. రాకపోయినా ఈ 22 రోజుల్లో నేను లైఫ్లో చాలా మంచి మెమరీస్ ఇచ్చిన. మీరు ఒక గర్వంగా నిల్చునేది ఏంటి అంటే నా గురించి 11 మంది ఏడ్చారు, నా గురించి 11 మంది నిల్చున్నారు అక్కడ, నేను తప్పు చేసినాను అనిపించినా కూడా. సో అంత ప్రేమ నేను తీసుకొని వచ్చిన, అదే ప్రేమ నేను మీతో కూడా ఎప్పుడు షేర్ చేసుకుంటా. నాతో ఎప్పుడు టచ్లో ఉండండి, ఇన్స్టాలో కానీ ఎక్కడ కానీ ఎట్లా వీలైతే అట్లా. బట్ ఇవన్నీ పక్కన పెడితే సినిమాలతో ఎప్పటికీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. కీప్ లవింగ్ మీ, కుదిరితే సపోర్ట్ చేయండి. ఎవడన్నా నెగిటివ్ మాట్లాడినా పట్టించుకోకండి, అవన్నీ light part of life.
Thanks bro.
Thank you darling, thank you.
కొంచెం గ్యాప్ వచ్చిందంటే కంటిన్యూ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఆయన అభయ్ ఫాలోవర్స్ ఎక్కడ మీరు తగ్గకండి. సో ఫైనల్గా ఏ మాత్రం ఛాన్స్ ఉన్నా ఆయన వైల్డ్ కార్డ్ ద్వారా అయినా సరే, ఇంకే ఎలా అయినా సరే హౌస్లోకి వెళ్ళాలని కోరుకున్నా చూస్తూనే ఉండండి HashtagU.